రాష్ట్రంలో రాబోయే ఎన్నికలలో గెలిచి అధికారంలోకి వచ్చే ఏ పార్టీ అయినా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తామని బహిరంగంగా ప్రకటించాలని, ఆ పార్టీకే ఓటు వేసేందుకు రాష్ట్ర ప్రజలంతా సిద్ధంగా ఉన్నారన్న విషయాన్ని పాలకులు గుర్తించాలని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ హెచ్చరించారు. ఈ సందర్భంగా నవీన్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఏపీలోని ప్రజల ఆస్తులపై ప్రభుత్వ పెత్తనం ఏమిటని ప్రశ్నించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏపీలోని 5 కోట్ల మంది ప్రజలకు ఉరితాడులా మారుతుందన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కు వ్యతిరేకంగా తమ ఓటు హక్కు ద్వారా త్వరలో జరగబో ఎన్నికల్లో నిరసన తెలిపేందుకు ఏపీ ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది న్యాయవాదులకు మాత్రమే సమస్య కాదని, 5 కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సమస్యని ప్రతి ఒక్కరూ అధికార ప్రతిపక్ష పార్టీలతో సహా అన్ని వర్గాల ప్రజలు గుర్తించాలన్నారు. బ్రిటిష్ కాలం నుంచి ప్రజల స్థిర చరాస్తుల, వ్యవసాయ భూముల కొనుగోలు, అమ్మకాలు స్టాంపుల పత్రాలపై సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేసి రిజిస్టర్లో నమోదు చేసుకుని ఒరిజినల్ పత్రాలను ప్రజలకు ఇచ్చేవారు. అలాంటి పద్ధతికి రాష్ట్ర ప్రభుత్వం మంగళంపాడి తెల్ల కాగితంపై రిజిస్ట్రేషన్ చేసి జిరాక్స్ కాపీ ప్రజలకు ఇస్తామని చెప్పడంలోని ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వాలు అప్పుల కోసం, ఉచిత పథకాల కోసం భవిష్యత్తులో ప్రజల ఆస్తుల ఒరిజినల్ పత్రాలను ప్రైవేటు బ్యాంకులలో షూరిటీగా చూపించి తాకట్టు పెట్టి రుణాలు పొందితే ప్రజలు తీవ్రంగా నష్టపోతారన్న భయం, ఆందోళన ప్రతి ఒక్కరిలో కలుగుతోందన్నారు. రాష్ట్రంలో ప్రజలు కొనుగోలు చేసిన ఆస్తులకు సబ్ రిజిస్టర్ కార్యాలయం నుంచి ఒరిజినల్ పత్రాలు ఉంటే తమ బిడ్డల ఉన్నత చదువుల కోసం, పెళ్లిళ్ల కోసం ఆ పత్రాలను బ్యాంకులలో పెట్టి రుణాలు పొందే అవకాశం ఉంది. మరి జిరాక్స్ పత్రాల కాపీలను ఏ బ్యాంకు రుణాలు ఇచ్చేందుకు ముందుకు వస్తారన్న అనుమానాలు ప్రజల్లో కలుగుతున్నాయన్నారు.
ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ భూసేకరణ చట్టాన్ని గతంలో జీవో తీసుకొచ్చి ఇప్పుడు అమలు చేయమని చెప్పని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి ఆదేశాలు ఇవ్వడం జరిగిందండి. నేను ఒకటే రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నా, అయ్యా సొత్తు మాది, పెత్తనం మీదెందుకయ్యా? మా సొత్తు మేము భవిష్యత్ తరాల వారికి, మా బిడ్డలకి ఇవ్వాలంటే బ్రిటిష్ కాలం నుంచి స్టాంపు పత్రాలు ఉండేవి, 100 రూపాయల స్టాంప్ పేపర్లు, 50 రూపాయల స్టాంప్ పేపర్లు ఉండేవి. దానిలో మేము ఏదైతే కొనుగోలు చేస్తామో, అమ్మకాలు చేస్తామో దాన్ని టైప్ చేయించుకొని సబ్ రిజిస్టార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేయించుకునే వాళ్ళం. అది అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం. ఈ రోజు ఉన్న పలంగా మీరు సబ్ రిజిస్టార్ కార్యాలయంలో 100 రూపాయల స్టాంప్ పేపర్లు, 50 రూపాయల స్టాంప్ పేపర్లతో పనే లేదని చెప్పని దాన్ని పక్కన పెట్టేసి ఒక వైట్ పేపర్లో మీరు టైప్ చేసుకొని వస్తే మేము రిజిస్ట్రేషన్ చేస్తాము, జిరాక్స్లు ఇస్తాము అని చెప్పే హక్కు అధికారం మీకు ఎవరిచ్చారండి? జిరాక్స్ కాగితాలు మాకెందుకు పనికొస్తాయి? చిత్తు కాగితాల కన్నా సమానం అది. మీరు 100 రూపాయల స్టాంప్ పేపర్లో ఆథరైజ్డ్ సబ్ రిజిస్ట్రార్ సంతకం పెట్టి బుక్లో రిజిస్టర్లో ఎంటర్ చేసి మీరు డాక్యుమెంట్, ఒరిజినల్ డాక్యుమెంట్ మాకు ఇస్తారు కాబట్టి అది మేము భవిష్యత్తులో 60 సంవత్సరాలు దాటినా కూడా దానికి ఒక రైట్ ఉంటుంది. ఈరోజు మీరు వైట్ పేపర్లో సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో రిజిస్ట్రేషన్లు చేస్తామని చెప్పడంలోని ఆంతర్యం ఏమిటి? ఈరోజు 5 కోట్ల మంది ప్రజలు అభద్రతా భావంతో ఉన్నారు. అధికార ప్రతిపక్ష పార్టీలని కాదండి, నేను అన్ని పార్టీల నాయకులకి ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నా.